హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Thank you అండి, అందరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా మెసేజ్ పెడుతున్నారు. మీ అందరికి ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఏంటి అంటే నా నా వీడియోస్ కానీ ఎవరి వీడియోస్ కానీ మన టైం వేస్ట్ చేసుకుంటూ చూడకండి. ఎందుకు అంటే ప్రతిరోజు విలువైంది ఎవరికైనా సరే, చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ లేకపోతే జాబ్ చేసే వాళ్ళ బిజినెస్ చేసే వాళ్ళ ఖాళీగా ఉండే వాళ్ళ అని కాదు, అందరికీ కూడా ఎవరి రోజు వాళ్ళకి ఇంపార్టెంట్. మీరు ఏదైనా పని స్టార్ట్ చేసో లేకుంటే చేస్తున్నా చూడండి, లేకపోతే ఏదైనా ఖాళీ ఉన్నప్పుడు మాత్రం చూడండి. ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నా, టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేను ఎంత పెడతాను అంటే ఒక నాలుగు కిలోలు మూడు కిలోలు అలా పెడతా అనమాట. రైస్ నానబెట్టుకొని ఇలా దోశ అనేది రెడీ చేస్తాను. దోశ ఊతప్పం ఎక్కువ చేస్తేనే మనకి ప్రాఫిట్ ఉంటుంది. అదే ఇడ్లీ బోండా ఎక్కువ చేస్తే మనకి అంత ప్రాఫిట్ ఏమీ ఉండదు. నేను ఇప్పుడు వీడియో చేయాలంటే నేను ప్రతి ఒక్కటి నా మైండ్ వాయిస్ చాలా రన్ అవుతుందండి. ఏంటి అంటే మంచిగా ఉండాలి. ఇంతకుముందు వాయిస్ వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో చేయడానికి ఏమనిపించేది కాదు. ఇప్పుడు ఎక్కువ మంది చూసే కొద్దీ నా మైండ్లో ఎలా రన్ అవుతుంది అంటే, నేను చేసే వీడియో వంద మంది చూస్తే ఎవరో ఒకరికైనా ఉపయోగపడాలి, చూసే వాళ్ళు తప్పు పట్టకుండా ఉండాలి, నేను చేసే పనులు మంచిగా ఉండాలి అని నా మైండ్ వాయిస్ ఇన్ని రన్ అవుతుందన్నమాట. అందుకే నా మాటలలో కొంచెం తడబడుతున్నా అనమాట, అందుకని ఏమనుకోకండి. ఇలా నేనైతే దోశ బ్యాటర్ చాలామంది అడుగుతున్నారు, ఖచ్చితంగా పోస్ట్ చేస్తా అండి. ఎందుకంటే టైం అస్సలు దొరకదు. ఇద్దరు బాబుల్ని వీళ్ళతో వెళ్ళే ముందైతే ఈ పనులన్నీ చేసుకోవడం, మళ్ళీ రాగానే ఆఫ్టర్నూన్ వస్తాను, ఆఫ్టర్నూన్ రాగానే పడుకొని నిద్రపోతాను, మార్నింగే వంట చేసేస్తా. ఒకరోజు మా మా హస్బెండ్ది వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకోండి, మధ్యాహ్నం వచ్చిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తాను. రైస్ అయితే మార్నింగే వండి పక్కకు పెట్టేస్తా. ఇలా వన్ బై వన్ అన్ని పనులు చేసేసుకుంటాను. కాబట్టి నాకు పర్టికులర్గా ఇప్పుడు నేను ఫోర్ కిలో ఫైవ్ కిలో ఇట్లా రేషన్ అదే బియ్యం నానబెట్టి పిండి చేశాను అనుకో, అది అర్థం కాదండి. మా వారికి అయితే లెమన్ రైస్ ఇస్తున్నా, అది అర్థం కాదు. పర్టికులర్గా కొంచెం క్వాంటిటీ ఒక కప్పుల క్వాంటిటీతో తీసుకొని ఈ దోశ బ్యాటర్ వీడియో చేయాలి. అందుకని టైం వీలు చూసుకొని చేస్తా, కంపల్సరీ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు. అలాగే చట్నీ వీడియో కూడా అడుగుతున్నారు, అది కూడా కంపల్సరీ చేస్తాను. నేను పెట్టే క్వాంటిటీలో చేస్తే అది మనం ఇంట్లోకి చేసుకోవడానికి సెట్ కాదు, అసలు అర్థం అవ్వదు కూడా. ఇంత పెద్ద ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చూపించాను అనుకోండి అర్థం అవ్వదు. అలా కాకుండా కొంచెం క్వాంటిటీలో చేసి చూపిస్తే అయితే ఖచ్చితంగా చూపిస్తా. ఒకరోజు అయితే నేను టిఫిన్స్ దగ్గరే ఉన్నాను, మా పిల్లలు మా వారు ముగ్గురు అక్కడికే వచ్చేసినారు. ఎటైనా బయటికి వెళ్దాము అనేసి అక్కడికే వచ్చేసినారు. ఇంకేం చేస్తా, తప్పదు కదా, బండికి లాకేసి మళ్ళీ అటు వెళ్ళి వెళ్ళి తిరిగేసి వచ్చేసినాం. ఇదే మా వెహికల్. అంటే ఒక్కొక్కరు ఏమనుకుంటున్నారంటే మీరు మంచిగా హోటల్ పెట్టాలి, మంచిగా సక్సెస్ అవ్వాలి అని అంటున్నారు. ఓకే, thanks అండి అందరికీ. కాకపోతే మా హస్బెండ్కి మంచి జాబే ఉంది, పెట్టాలి అంటే హోటల్ పెట్టుకునే కెపాసిటీయే, కాకపోతే పిల్లలకి టైం సెట్ కాక హోటల్ పెట్టలేదు అంతే. ఇది మా వారి డిన్నర్ అండి. ఎప్పుడైనా సరే ఆయన ఒక్కొక్క రోజు అంటే బిర్యానీలు, ఫ్రైడ్ రైస్ ఇలాంటివి తిన్నారు అంటే మళ్ళీ రోజు ఖచ్చితంగా ఇలా హెల్తీగా మాత్రం తింటారు, ఇదైతే పక్కా. అయితే ఇక్కడ నేను పిండి నానబెట్టేస్తున్నా, ఇది మార్నింగ్ కోసం అన్న మార్నింగ్ కోసం. ఇక్కడ చూడండి, ఇడ్లీ పిండి, దోశ పిండి. నాకు టైం సెట్ కాలేదు అంటే నేను బోండా పెట్టను. ఒకవేళ నాకు వీలు బట్టి, నా హెల్త్ని బట్టి కూడా ఇక్కడ టిఫిన్స్ చేయడం ఉంటుంది. నైట్ అయితే ఈ పనులన్నీ ఉంటాయి అన్నమాట. నాకు ఒకే పని ఉండదు. పిల్లల బట్టలు మడత పెట్టుకోవాలి, వీళ్ళకి ఐరన్ చేయాలి, మా హస్బెండ్ది ఇవి ఫార్మల్స్. ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడైతే ఈయనకి బట్టలు అయితే రెడీగా ఉండాలి. ఒకే పని ఉండదు, చాలా పని ఉంటుంది. ఇన్ని పనులు చేస్తూ నేను టిఫిన్స్ చేస్తున్నా అంటే కారణం ఏంటంటే నాకంటూ ఒక పని ఉండాలి, నేనంటూ బిజీగా ఉండాలి. ఎందుకంటే ఎంతమంది ఎంత మనం ఇంట్లో పని చేసినా అసలు ఒక అంటే నార్మల్గా చెప్తున్నా, ఒక వంద మందిలో ఎనభై మందికి అసలు వాల్యూయే ఉండదండి హౌస్ వైఫ్లకి. క్యాజువల్గా చెప్తున్నా, నేను ఎవరిని ఉద్దేశించి కాదు. మార్నింగ్ కల్లా మంచిగా పులిసింది పిండి. ఇక నేనైతే రెడ్ చట్నీ కోసం బాయిల్ చేస్తున్న టమాటా, పండు మిర్చి. ఇక్కడ నేను ఇలా అంటే ఒక్కొక్కరికి కొందరైతే చాలా వాల్యూగా చూస్తారు, ఒక్కొక్కరైతే వాల్యూగా చూడరు. ఇక్కడ నేను చట్నీ వీడియో కూడా పెడతాను. చట్నీ వీడియో అయితే చాలామంది అడుగుతున్నారు, ఆ వీడియో కూడా నేను పోస్ట్ అయితే ఖచ్చితంగా చేస్తా, వీలుని బట్టి. నా వీలు <laughs> చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఒకటి రెండు కాదండి, ఫుల్ పని ఉంటుంది, చాలా ఉంటుంది. ఇన్ని చేస్తా చేస్తున్నా అంటే మనకంటూ ఒక ఏమంటారు గుర్తింపు, సారీ ఒక గుర్తింపు ఉండాలి, అవునా కాదా? ఇక్కడ పిల్లలకైతే రోజు ఎప్పుడు నేను క్యారెట్ తురిమి ఫ్రై చే అదే క్యారెట్ తురుము వేసి రైస్ పెట్టేస్తా. కాకపోతే ఒక్కొక్క రోజు కట్ చేస్తా, ఒక్కొక్క రోజు కట్ చేయను. ఇలా బాక్స్ రెడీ చేసుకొని చూసినారా, ఇప్పుడు బయలుదేరుతున్నాము. కాకపోతే ఇంతకుముందు అయితే మా పిల్లల్ని వదిలిపెట్టడానికి లేట్ అయ్యేది. ఎందుకు అంటే ఇంకప్పుడు నాకు పని ఏం లేదు కదా, అందుకు లేట్ అయ్యేది. ఇప్పుడు పని ఎక్కువ ఉంది కదా, అందుకే తొందరగా వెళ్తున్నా. లేట్ అయిందనుకో నాకు టిఫిన్స్ కూడా అక్కడ ఆగిపోతాయి, అంటే మిగులుతాయి కదా, ఆ ఉద్దేశంతో టకటక వెళ్తున్నాను. అది కూడా ఒక ముందుకు బెనిఫిటే అనుకు చెప్పచ్చు. ఇక్కడైతే మా పిల్ల ఒక టైం మంచిగా టైం ఉన్నప్పుడు అయితే చిన్న చిన్న వీడియోస్ తీస్తాను. టైం లేనప్పుడు అయితే చాలా హడావిడిగా ఉంటుంది. నేను ఇవన్నీ ఎట్లా చేస్తా, ఏం చేస్తా అవన్నీ అయితే మీరు మార్నింగు మన మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారు మార్నింగ్ ఫోర్ నుంచి సెవెన్ ఎయిట్ వరకు లైవ్ ఉంటుందండి. నేను మార్నింగు ఇడ్లీ, దోశ ఇవన్నీ ప్రిపేర్ చేస్తాను కదా, ఎవరైనా ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళకి నేను రిప్లై కూడా ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మార్నింగ్ లైవ్కి రండి.
అంటే నేను ఎందుకు పర్టికులర్గా చెప్తున్నాను అంటే ఎవరొకరికి ఇంట్రెస్ట్ వచ్చి మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరొకరు బిజినెస్ అయితే స్టార్ట్ చేసే చేసేయచ్చు. ఒకసారి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము, నేను పిల్లలు. మళ్ళీ రోజు మా హస్బెండ్ వచ్చారనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో పండగ ఉండే, అందుకోసం మా హస్బెండ్ ఆఫీస్ ఉండే, ఆయన ఆఫీస్కి వెళ్ళి ఇదైతే గం గంట గరిగేల ఆకు అంట. ఈ ఆకు కొబ్బరి నూనెలో బాయిల్ చేసి మనం హెయిర్కి పెడితే హెయిర్ మంచిగా వస్తుందంట. అందుకనే పర్టికులర్గా నేను పొలానికి వెళ్ళి, వదిన వాళ్ళ పొలానికి వెళ్ళి ఇక్కడ ఆకులు తీసుకొని వచ్చేసిన. ఆ రోజు ఒక్కొక్కరు ఏమనుకుంటారు అంటే మా హస్బెండ్ పర్మిషన్ ఇవ్వరండి అట్లా. ఒక్కొక్క ఒక్కొక్కరి ప్రాబ్లమ్స్ ఒక్కొక్కరికి ఉంటాయి, అట్లని కాదు. ఎప్పుడు కూడా ఎవరి మీద మనం డిపెండ్ అవ్వకూడదు. ఎవరి మీద ఎంతసేపు మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఒకరికి ఇబ్బంది లేకుండా ఉండడం చాలా బెస్ట్. ఏమంటారు, ఒకరికి ఇబ్బంది లేకుండా ఒకరికి మనం ఏమనాలి, ఒకరికి ఒకరి మీద ఆధారపడకుండా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండడం చాలా సెల్ఫ్గా అన్నీ చేసుకోవాలి. ఎంతసేపు ఒకరిని ఒకరి మీద ఎక్స్పెక్టేషన్స్ తీసేయండి, యాక్సెప్ట్ చేయండి ప్రతి ఒక్కటి. సరే, ఒకరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఉంటే మనకు మనం హ్యాపీగా ఉండగలం. ఒకసారి రెండుసార్లు అడిగి చూడండి మీ వారిని, ఒప్పుకుంటే. అంటే అందరూ బయటే చేయాల్సిన అవసరం లేదు. చిన్నవి ఏమంటారంటే మురుకులు లేదా ఏమంటారు ఇవి స్వీట్స్ ఉంటాయి కదా, స్వీట్స్ మురుకులు ఇవి రెడీ చేసి ప్యాక్ చేసి మీరు చిన్నగా షాపులకైనా వేసుకోవచ్చండి. ఒక చిన్న ఐడియా చెప్తున్నా అంతే. ఇదైతే అమ్మ వాళ్ళ ఊరి దగ్గర పండగ చేస్తుండే అప్పుడు వెళ్ళినాం అనమాట. మాట్లాడడానికి ఏదో ఒక వీడియో కావాలి కదా, అందుకని ఈ వీడియో క్లిప్స్ అన్నీ తీసి రెడీ చేశాను, ఏమనుకోకండి. మీరు పెట్టాలి అనుకుంటే ఇలానే కాదండి, రోడ్ మీదే అవసరం లేదు. మీకు స్వీట్సు ఇంకా మురుకులు ఇలాంటివి రెడీ చేసి మీరు ప్యాక్ చేసుకొని షాపులకి అయితే మాట్లాడుకోవచ్చు, చిన్న చిన్న షాపులకి. ఇది చూసారా, ఈ ముగ్గు అయితే నేనే వేసాను. నాకు ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టము. మా స్కూల్లో అయితే నేనే సెకండ్ ప్రైజ్ అనుకుంటా, ఫస్ట్ కాదులేండి, ఇంకా సెకండ్ ప్రైజు. ఇది చూసారా ముగ్గు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఊరు. మీకు అర్థమవుతుందని నేను చెప్పేది. ఒకవేళ రోడ్డు మీదే వెళ్ళి మీరు అమ్మనవసరం లేదు. మీకు స్వీట్సు ఇంకా ఇది స్నాక్స్ ఇలాంటివి రెడీ చేయడం వస్తే అవి రెడీ చేసుకోండి. ఫస్ట్ అయితే ట్రైల్ ఒకసారి వాళ్ళని అడిగి కనుక్కొని వాళ్ళు ఓకే అంటే రెండు మూడు షాపులు అయితే మాట్లాడుకోండి. అది కూడా బిజినెస్సే కదా. మీకు ఎలా అనిపించింది? Thank you for watching. Bye bye.